హలో అండి, welcome to Sri chef. ఉల్లిపాయ వెల్లుల్లి లేకుండా ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన గుమ్మడికాయ ఫ్రైని ఎలా చేయాలో చూద్దాం. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు గుమ్మడికాయని తీసుకున్నానండి. దీనికి మనం పీల్ తీయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇందులో ఉన్న గింజలను తీసేసుకొని సన్నగా కట్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన ఉంచేసుకొని కడాయి హీట్ అయిన తర్వాత కడాయిలో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకుందాం. ఆవాలు జీలకర్ర చిటపటమనిన తర్వాత ఇందులో ఇప్పుడు ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, అలానే ఒక వన్ టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, కాస్తంత మెంతులు వేసుకొని కారానికి తగ్గట్టు ఒక ఐదారు పచ్చిమిర్చి, ఒక రెండు మూడు ఎండుమిర్చి, కాస్తంత కరివేపాకు తీసుకొని వేయించుకుందాం. చూడండి, మనకి పప్పులన్నీ కూడా బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలను వేసేసుకోవాలి. అలానే ఇప్పుడు ఇందులో రుచికి తగ్గట్టు ఉప్పు, కాస్తంత పసుపు వేసుకొని మంచిగా కలుపుకుందాం. దీని మీద మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక పది నిమిషాల పాటు ఉడకనిద్దాం. మనకి గుమ్మడికాయ అనేది త్వరగా ఉడికిపోతుందండి. చూడండి, బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మరోసారి కలిపేసుకొని ఒకసారి ఉడికిందో లేదో చూసుకుందాం. ఫైనల్గా ఇందులో కాస్తంత ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు బెల్లం పొడిని యాడ్ చేసుకుందామండి. ఒకవేళ ఇష్టం లేని అనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. కాకపోతే బెల్లాన్ని యాడ్ చేసుకోవడం వల్ల మనకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఒకసారి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనిద్దాం. ఇక మరంతేనండి, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన gummadikaya fry అయితే రెడీ అయిపోయింది. మరిన్ని వితౌట్ ఆనియన్ గార్లిక్ రెసిపీస్ కోసం please like, share and subscribe our channel. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి. Thanks for watching.